మంచిర్యాల పట్టణ ప్రజల 6 దశాబ్దాల నిరీక్షణకు తెరపడింది. రైల్వే ట్రాక్ కారణంగా టూ టౌన్ ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను పరిష్కరిస్తూ కేంద్ర ప్రభుత్వం 30 కోట్ల రూపాయలతో భారీ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ని మంజూరు చేసింది. బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్ ప్రత్యేక చొరవతో ఈ నిధులు విడుదలయ్యాయి. సుమారుగా 70,000 మంది జనాభాకు ఊరటనిచ్చే ఈ నిర్ణయంపై బీజేపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు.
నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ.
మంచిర్యాల ప్రజల టూ టౌన్ ప్రజల కష్టాలను దృష్టిలో పెట్టుకొని ఏదైతే రాజీవ్ నగర్, సూర్యనగర్, తిలక్ నగర్, అమాలివాడ ప్రాంత ప్రజల కష్టాలను దృష్టిలో పెట్టుకొని రైల్వే స్టేషన్ కు త్వరగా పోవడానికి, అదేవిధంగా మంచిర్యాల పట్టణానికి త్వరగా పోవడానికి నానా ఇబ్బందులు గురవుతా ఉన్నారని చెప్పి గత 3 సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నటువంటి సమస్యలను దృష్టిలో పెట్టుకొని మా రాష్ట్ర నాయకుడైనటువంటి రఘునాథ్ వెరబెల్లి గారు రైల్వే జీఎం గారికి, అదేవిధంగా కేంద్ర రైల్వే శాఖ మంత్రి గారికి అనేక మార్లు వినతి పత్రం ఇచ్చినటువంటి దృష్ట్యా ఇక్కడ మంచిర్యాల టూ టౌన్ నుంచి మన వన్ టౌన్ కి మన ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి అనుమతులు రావడం జరిగింది. కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ గారు అధికారికంగా వందే భారత్ ఎక్స్ప్రెస్ ప్రారంభోత్సవం రోజే ప్రకటించారు. దాన్ని అధికారికంగా పూర్తి అంచనాలు వ్యయం కూడా సిద్ధమైంది. రానున్న కొద్ది రోజుల లోపల భూసేకరణ తదితర పనులన్నీ పూర్తయినాయి. కొద్ది రోజుల లోపల పనులు ప్రారంభమై ఈ రెండవ సిటీ యొక్క టూ టౌన్ యొక్క ప్రాంత ప్రజల కష్టాలనేటువంటి తీరేటువంటి సమయం ఆసన్నమైంది. అదేవిధంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అంటే కేవలం నడిచిపోవడము, ఎక్కి దిగడం అనేది కాకుండా దాని మీద ర్యాంప్ సౌకర్యం, అదేవిధంగా ఎక్సిలేటర్ సౌకర్యంతో ప్రజలు నడవకుండా మెట్లెక్కలేని వాళ్ళ కోసం కూడా ఎక్సిలేటర్ ఏర్పాటు చేసి మరి సౌకర్యవంతంగా అవతల సిటీకి పోవడానికి రావడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ యొక్క చిత్రపటానికి భారతీయ జనతా పార్టీ మంచిర్యాల కార్పొరేషన్ ఆధ్వర్యం లోపల పాలాభిషేకం చేసి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై. మంచిర్యాల ప్రజల టూ టౌన్ ప్రజల కష్టాలను దృష్టిలో